మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం రాడగంపాల బస్తీలోని జాతీయ కుంట చెరువు వద్ద assistant executive engineer Praneeth Jai మాట్లాడుతూ.
కన్నాల పంచాయతీ పరిధిలోని ఎర్రగుంట చెరువు ఆయకట్టు నలభై ఎకరాలుగా, చెరువు సికం భూమి మూడు ఎకరాల పదగుంటల పైన చెరువు ఎఫ్టీఎల్ పదకొండు పాయింట్ సున్నా మూడుగా, బఫర్ జోన్ తొమ్మిది మీటర్లుగా గుర్తించడం జరిగిందని అన్నారు. ఇక రెండు సంవత్సరాల నుండి చెరువు కట్ట తెప్పి భూమి ఆక్రమణకు గురవుతున్నట్లుగా తెలిసి ఇట్టి ఎర్రగుంట చెరువు భూమిని రెవెన్యూ, ఇరిగేషన్ జాయింట్ కలిసి మ్యాప్ని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి, హైకోర్టుకు సమర్పించినట్లుగా తెలిపారు. ఇక కొత్తగా వచ్చిన జీవో ప్రకారం సిక్క భూమిలో నిర్మాణాలు ఉంటే ఖచ్చితంగా తీసివేయడం జరుగుతుందన్నారు. ఈ ఎర్రగుంట సిక్కం భూమిలో ఎలాంటి కట్టడాలు జరగకూడదని, జరిగితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పర్మిషన్ ఉండాలని, మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ అధికారులు ఎలాంటి పర్మిషన్ ఇవ్వరాదని నోటీసులు సర్వే చేస్తున్నట్లుగా తెలిపారు. దీని వలన సిక్కం భూమిని కాపాడగలమని, భూమిలో ఎవరైనా ఆక్రమణకు గురి చేసినట్లయితే ఇరిగేషన్ మరియు రెవెన్యూ వారు కలిసి జాయింట్ యాక్షన్ సర్వే చేసి ఇట్టి నిర్మాణాలు చేస్తే కూల్చివేత వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఎర్రగుంట చెరువులోకి రావాల్సిన నీటి ప్రవాహ ప్రాంతాన్ని దారి మళ్లించి ఆ దారిని ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టిన వారికి నోటీసులు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎర్రగుంట చెరువు పరివాహక ప్రాంత ప్రజలకు ఇప్పటికీ ఎవరికీ నోటీసులు సర్వే చేయలేదని, ఎర్రగుంట మ్యాప్ విషయం హైకోర్టు పరిధిలో ఉన్నందున పరిశీలన అనంతరం ఎవరైనా శిఖం లోపలకు వచ్చినట్లయితే వస్తే కూల్చివేతలు జరుగుతాయని, ఎవరైనా శిఖం భూమిలో అక్రమ కట్టడాలు చేస్తున్నట్లుగా తెలిస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారికి తెలియపరచాలని, అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మిగిలిన ఎనిమిది ఎకరాల పట్టాదారుడు పంట పండించుకోవచ్చు, కానీ ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని కోర్టు హెచ్చరించడం శోచనీయం. కోర్టు తీర్పును ధిక్కరిస్తూ కట్టడాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఈడ ఆ, శంకర్ చేయి పెట్టిండు చూడు, అది వన్ ఫోరా ఫైవా?
పొలంపల్లి.
వెళ్ళలేదు.
పై పై పైన
తాతలు తండ్రులు నాకు ముసలి
పైన.
ఆ నాన్నలు కూడా ఎరుపుగా వచ్చేది.
ఓకే ఓకే, కొంచెం ఇగో ఇటు ఇటు సైడ్ పో. అది అంటే పోసిందా అని చూద్దామని పోయినా.
రోడ్డు పోసింది.
రోడ్డు కాదు, ఈ
మట్టి.
మట్టి పోయలే సార్, అటు
పోసిర్రేమో చూద్దామని పోయినా కానీ పోయలే
అటేది పోయలేదు సార్, ఇటేది పోయలేదు.
మట్టి పోయలే. అటు
ఈ ఏరియా మొత్తం
పోయలే. ఇది పోసిర్రు అంతే, ఇది పోసిర్రు,
అటు ఏది లేదు, అది అదంతా వస్తుందే ఇక.
అంతే. అది ఇటేం ఇటు అటు ఈ రోడ్ ఫార్మేషన్ కంటే చేస్తుంది రోడ్.
ఇప్పుడు మీరు అన్నట్టు కనీళ్ళు వచ్చిన కాంచి అటు
ఇది పోసిందే, ఇదంతా కనబడుతుంది కదా, పోయకుండా ఉండాల్సింది.
అదే కదా.
జేసీబీ ఉందా మీ కంట్రోల్లో?
లేదు
ఎప్పుడు సార్? ఇప్పుడా? ఇప్పుడైతే లేదు సార్ ప్రజెంట్.
లిస్ట్ వస్తుంది వాళ్ళకి కానీ
తీసుకున్నామంటే
నాకు కావాలి ఈ కాలువ మొత్తం సాఫ్ చేయాలి, ఆడ నుంచి రోడ్ కాడ నుంచి చేపియాలి.
రైల్వే ట్రాక్ అని, రైల్వే ట్రాక్ కింద నుంచి ఉంటుంది,
ఆడ నుంచి
రైల్వే ట్రాక్ నుంచే వాటర్ వస్తుంది.
అవతల నుంచి వస్తే నీళ్ళు మరి.
అలా పొల మాకంటే రామకృష్ణ పొలం కాడ నుంచి ఆ నుంచి వస్తుంది.
ఆ పొలం తీసేయాలి, అది నేను చూసుకుంటా, వాళ్ళకి నేను నోటీస్ ఇస్తా. కానీ
ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళి ఉన్నది సార్ కాలువ.
అరే ఇంత దూరం వచ్చింది నేను.
కాలువ ఉన్నది నేను చూసిన మొన్న.
ఆ, అదే సార్, వాళ్ళు తీసి అంతకుముందు వాళ్ళకి.
రైల్వే ట్రాక్ కిందకి వెళ్ళి ఉంటుంది సార్, ఆ మాడి తోట కానించి
నీళ్ళు
నీకు అన్నీ తెలుసు.
బోయపల్లె నుంచి వస్తుంది నీళ్ళు.
ఈ మధ్యలోకు
నీళ్ళు ఈ నీళ్ళు ఇటు వచ్చేది బోయపల్లె నుంచి వస్తుంది, మాడి తోటలకి.
ఈడ
నీకు తెలుసుకోద్దాం సార్. నా బిల్డింగ్ ఎవరిది
ఏది
అక్కడ?
ఇక్కడ ఇక్కడ మన స్టేట్ కలవాలి.
ఎమ్మెల్యేది, ఎమ్మెల్యే ఎమ్మెల్యే
స్టేట్ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే.
దుర్గాశి నాయుడు, దుర్గాశి నాయుడు
ఎమ్మెల్యే అదే చిన్నది. అటు కాదు, ఇంకా కొంచెం ఇటురా. ఆ చెట్టు చెట్టు దాటినాక జస్ట్ ఎడ్జ్ అంతే. ఆగు ఆగు ఆగు.
ఆయన ఉంటుంది.
ఎర్రకుంట అని ఒక చెరువు ఉందండి. అది ఎంక్రోచ్మెంట్కి గురైంది అని చెప్పేసి చాలా మటుకు సర్వేస్ జరిగినాయి. చాలా టోటల్ న్యూస్ కవరేజ్ అయ్యి వెరీ పర్టికులర్గా రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు అందరు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి టోటల్ బౌండరీస్ ఫిక్స్ చేసి ఒక మ్యాప్ ప్రిపేర్ చేసాము. ఎఫ్టిఎల్ మార్కౌట్ చేసి దానికి ఒక మ్యాప్ క్రియేట్ చేసి దాన్ని కోర్టుకి కూడా సబ్మిట్ చేసాము. త్రూ త్రూ కోర్ట్ అది టోటలీ ఇప్పుడు అండర్ సబ్మర్జెన్స్, ఏదైతే సబ్మర్జెన్స్ ఉందో అది with geo coordinates point out చేసి ఉంది. సో ఎర్రకుంటది పర్ఫెక్ట్లీ అయిపోయింది. లీగల్లీ కోర్ట్ ప్రకారంగా దాని బౌండరీస్ ఫిక్స్ చేసి పెట్టి ఉన్నాము. ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి అవన్నీ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మేము తీసుకున్న జియో కోఆర్డినేట్స్ లోపల వస్తే అది డెఫినెట్లీ మేము తీసేస్తాము. ఏ కన్స్ట్రక్షన్స్ కూడా జరగొద్దు అని చెప్పేసి, అంటే ఎంక్రోచ్మెంట్లో సబ్మర్జెన్స్లో ఏ కన్స్ట్రక్షన్ జరగొద్దు, శిఖంలో ఏ ఎట్లాంటి యాక్టివిటీ జరగొద్దు అని చెప్పేసి, ఒకవేళ జరిగినా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా జరగొద్దు అని ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ వాళ్ళ గారికి, రెవెన్యూ అధికారులకు మేము నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. దానివల్ల శిఖం భూమిని కాపాడగలుగుతాము. దానికి ఎర్రకం ఎర్రకుంట కింద ఉన్న ఆయకట్టు వచ్చేసి అండి నలభై ఎకరాలు. దాని శిఖం భూమి వచ్చేసి పదకొండు ఎకరాల నలభై చేంజ్ ఉందండి. సో ఇది ప్రస్తుతానికి ఉన్న స్టేట్మెంట్. దాన్ని ఆక్యుపై చేయడం కోసము కట్టదేంపడము అట్లా రెండు మూడు two years three years back జరిగింది. దాని రెస్టరేషన్ కోసము ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి ఆల్రెడీ గవర్నమెంట్కి పంపించాము. అది రెస్టరేషన్ అవుతుంది. ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ అవ్వడానికి దాంట్లో స్కోప్ లేదండి. ఏవైతే రూమర్స్ ఉన్నాయో, ఏవైనా న్యూస్ ఉన్నా మీరు ఇరిగేషన్ శాఖను సంప్రదించవచ్చు. ఎవరైనా ఎంక్రోచ్ చేశారు అనే ఇన్ఫర్మేషన్ మీకు మాకు ఇచ్చినా కూడా అది లీగలైజ్గా తీసుకొని మేము జాయింట్ ఇన్స్పెక్షన్ రెవెన్యూ వాళ్ళతో చేసి ఎంక్రోచ్ అయ్యి ఉంటే మాత్రం కంపల్సరీ డిమాలిష్ చేస్తాం, కంపల్సరీ చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. ఆల్రెడీ ఎర్రకుంట విషయంలో ఎవరికి నోటీస్ అయితే ఎవరు ఇప్పటివరకు సర్వ్ చేయడం జరగలేదు. ఎందుకంటే అది through high court of Andhra Pradesh మనకు మ్యాప్ సబ్మిట్ చేసినాము. అది సబ్మిట్ చేసిన తర్వాత ఎవరు దాన్ని లోపల దాన్ని ఎంక్రోచ్ అయ్యి లోపలికి రాలేదు. రూమర్స్ ఏంటిదనంటే కట్ట తెంపడం వల్ల లోపలికి వస్తున్నారు, ఎంక్రోచ్ అవుతున్నారు అనేది ఉంది. ఇంకొక విషయం ఏంటంటే దాని లోపలికి రావాల్సిన అప్రోచ్ ఛానల్ ఏదైతే ఉంటుందో, దాని లోపలికి రావాల్సిన వాటర్ నీళ్ళు కాలువ ఏదైతే రావాలో అది కొన్ని చోట్లలో ఎంక్రోచ్మెంట్ అయింది, కబ్జా చేయడం జరిగింది. కబ్జా అని కాదు కానీ కొంచెం క్లోజ్ చేసుకున్నారు, ఫ్లాట్ చేసుకున్నారు. అది మేము చూసినాము. దా వాళ్ళకి నోటీసెస్ సర్వ్ చేస్తామండి ఒకసారి టోటల్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత.